Hi friends,
Hi friends, నేను కూడా ఎక్కాను బాబు కారు. నేనే వాళ్ళ పెద్దక్కనే. ముటుకూరు వెళ్తున్నాం అనుకున్నారా? కాదు, షాక్ అయ్యారా? ఇరుకుపాలెం వెళ్తున్నాం.
ఇవాళ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్, చాలా బాగుండిద్ది క్రిస్మస్ మా ఫెస్టివల్.
మనం ఇటు వెళ్ళాలి కదా.
కాదు, బండి మలుపుతున్నాడు.
వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా? మా హస్బెండ్ డ్రైవింగ్ కూడా చూడండి.
అదే ఏం పెడతాం, మేము గారెలు చేసుకున్నాం.
ఎప్పుడు కారులో కూర్చుంటే మా మమ్మీ ఒకటే అల్లరి, నాగార్జున గారి సాంగ్స్, నాగార్జున గారి సాంగ్స్ అంతే. మా హస్బెండ్ కూడా అంతే.
చిచి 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 ఫస్ట్ అసలు ఆ సాంగ్స్ వద్దు. పద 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 అనుభవటం కాదు, సాంగ్స్ పైకి పోని పోని పోని. శివాలో పాట కావాలన్నా నేను, అది తర్వాత ఇంక ఫస్ట్ వచ్చేది ఉంటుంది ఇంకొకటి. నా ఆతులు ఆతులు మేరా.
సునావు ఒకసారి
హాయ్ ఫ్రెండ్స్,
మా అమ్మ అల్లరి వాళ్ళు
ఈ అమ్మాయి దేవిక తెలుసుగా,
తెలీదు తెలీదు ఆ అమ్మాయి తొందరగా ఫోన్ వదిలిపెట్టి బయటికి రాదు.
ఈ అమ్మాయి లక్కీ ఇదిగో తెలుసుగా. ఇదిగో bye hi bye bye bye.
Hi చెప్పు, హాయ్.
హాయ్.
Hi friend.
జీవితం మగాడితో ఆడదానికేలా పౌరుషం, ప్రేమించాను నిన్నే కాదంటోంది నన్నే, మహా మహా సుందరాంగులే పొందలేని వాణ్ణి.
ఆడదానికేలా కాదంటుంది నన్నే, మహా మహా సుందరాలు లేలందరూ ఆయమడే
HelloGuruPrema Kosame జీవితం మగాడితో ఆడదానికేలా పౌరుషం.
ఆడు పౌరుషం. నీ సౌకర్యమా
సోకబేరమా, గొప్ప ఇంటి కుర్రవాణ్ణి, అక్కినేని అంతటోణ్ణి, కోరి నిన్ను కోరుకుంటే పెద్ద నేరమా?
కోరుకుంటే పెద్ద నేరమా,
నాకన్నా నీకున్న తాకీదులేంటమ్మా, నా ఎత్తు నా పరువు నీకన్నా పోరమ్మా, నేనంటే కాదన్న లేడీసే లేరమ్మా, నాకంటే ప్రేమించే మొనగాడు ఎవడమ్మా?
నా మోరమ్మా ప్రేమించే మొనగాడు ఎవరమ్మా,
I love you darling, because you are charming. ఎలాగో దక్కితే లక్కు చిక్కినట్టే. Why not? Hello Guru Prema Kosame జీవితం మగాడితో ఆడదానికేలా పౌరుషం. ప్రేమించాను దీన్ని, కాదంటోంది నన్ను. మహా మహా సుందరాంగులే పొందలేని వాణ్ణి. యా, యా. హలో గురు ప్రేమ కోసమే. బ్రహ్మ గోవిందో.
నీ పేరే ప్రేమ, నా పేరే
మా ఫ్యామిలీతో కలిసి నాగార్జున గారి పాటలు పాడుకుంటూ మేము ఎంత ఎంజాయ్ చేసామో.
ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి,
మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఫ్యామిలీ వీడియోల కోసం మన ఛానల్ని
Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
మేమంతా నాగార్జున గారి ఫ్యాన్స్ అండి,
అందుకే ఆయన పాటలతో ఇలా సందడి చేశాం.
మరి మా సందడి మీకు కనుక నచ్చితే కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి
కింద పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి, అప్పుడే నేను పెట్టిన వీడియోలన్నీ మీకు వస్తాయి.
మాకు సపోర్ట్ చేయండి.
ఈ ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి
మరిన్ని వీడియోలు
చూడాలనుకుంటున్నాను. అప్పుడే ఈ ఛానల్ని Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఛానల్ మంచి సక్సెస్ కోరుకోవాలనుకుంటున్నాను. మా ఛానల్ కూడా సక్సెస్ అవ్వాలని మీరు కోరుకోండి. Thanks for watching. Love you all. Bye.